హలో, ప్రాజెక్ట్ మీతో టచ్లో ఉంది GURU.Markets. మేము కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిస్తాము. ప్రతి సూచికను కొంచెం వివరంగా అధ్యయనం చేద్దాం. మీకు కావాలంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు ప్రశ్నలో ఉన్న సంస్థ యొక్క ప్రతి పారామీటర్ను మరింత జాగ్రత్తగా అధ్యయనం చేయవచ్చు. ఇప్పుడు మేము కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పరిశీలిస్తాము. Janus Henderson Group P L C, ticker J H G. ఈ సమీక్ష మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ Janus Henderson ఉపవర్గానికి చెందినది. ఇన్వెస్టర్స్ డెబ్బై ఆరు సంస్థలు అంచనాలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. తుది పరిష్కారాల కోసం వీడియో చివర చూడండి. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఫలితం పది పాయింట్లలో ఆరు పాయింట్ ఐదు. ఉపవర్గానికి సగటు స్కోరు ఒకటి పాయింట్ ఐదు పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్లో మార్కెట్ మొత్తం సగటు స్కోర్ ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మేము గమనించవచ్చు. కంపెనీకి ఆరు పాయింట్ ఐదు స్కోరుకు వ్యతిరేకంగా Janus Henderson. కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Janus Henderson మరియు ఉపవర్గం షేర్లు. మేము గత పన్నెండు నెలల షేర్లను చూస్తాము. Janus Henderson పదకొండు పాయింట్ ఎనిమిది శాతం మార్పును చూపించింది. ఉపవర్గం పదకొండు శాతం ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవడం అవసరం. Company market capitalization Janus Henderson ఐదు డాలర్ల అరవై ఏడు సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ ఆరు వందల అరవై ఎనిమిది డాలర్లు బిలియన్లు. Janus Henderson సున్నా పాయింట్ ఎనిమిది నాలుగు తొమ్మిది శాతం వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది బిలియన్ డాలర్లు. ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ రెండు వందల ఒకటి బిలియన్ డాలర్లు. Janus Henderson రెండు పాయింట్ రెండు ఏడు ఏడు శాతం వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క ఆక్రమిత షేర్లను పోల్చిన తర్వాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Janus Henderson మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో సున్నా పాయింట్ ఎనిమిది నాలుగు తొమ్మిది శాతం. బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ రెండు పాయింట్ రెండు ఏడు ఏడు శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటాలో నూట అరవై ఎనిమిది శాతం పెరుగుదల. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. అధ్యయనం కింద సంస్థ యొక్క రుణ బాధ్యతలు సున్నా ఐదు సున్నా నాలుగు బిలియన్లు. ఈక్విటీలో పుస్తక విలువకు రుణం పదకొండు శాతం. కంపెనీ రుణ బాధ్యతల కోసం స్కోర్ మంచిది ఒకటి పాయింట్. కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి పద్నాలుగు పాయింట్ రెండు. ముప్పై రెండు పాయింట్ ఆరు ఉపవర్గంలో సగటుతో ఇది ఉపవర్గంలోని సగటు కంటే యాభై ఆరు శాతం తక్కువ. సబ్కేటగిరీలోని కంపెనీలతో పోల్చితే స్టాక్ ధర మరియు లాభాల నిష్పత్తి అంచనా చాలా బాగుంది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మూడు వందల తొంభై తొమ్మిది డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయాలు ఐదు వందల యాభై రెండు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. మరియు ఇది ప్రస్తుత క్షణం కంటే ముప్పై ఎనిమిది పాయింట్ మూడు శాతం ఎక్కువ. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి రెండు పాయింట్ రెండు. ఉపవర్గంలో సగటు ఐదు పాయింట్ ఒకటి, ఇది ఉపవర్గం కంటే యాభై ఏడు శాతం తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఆదాయ సూచికలకు కంపెనీ మార్కెట్ విలువను అంచనా వేయడం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం రెండు వేల ఐదు వందల యాభై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం మూడు వేల ఐదు వందల ముప్పై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుతం కంటే ముప్పై ఎనిమిది శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ రాబడి సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. మార్జిన్ పదిహేను పాయింట్ ఏడు శాతం, ఉపవర్గానికి సగటు పదిహేను పాయింట్ ఏడు శాతం. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం సున్నా శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా రెండు పాయింట్ తొమ్మిది మూడు తొమ్మిది శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే రెండు వందల నలభై ఆరు శాతం ఎక్కువ. మరియు ఇది సంస్థ యొక్క మార్పిడి ధరలో అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. Janus Henderson Group plc కాకుండా తక్కువ అంచనా వైపు. కంపెనీ ఉద్యోగికి మార్కెట్ క్యాపిటల్ మొత్తం రెండు వేల ఐదు వందల ఎనభై ఒక్క వేల డాలర్లు.
అయితే ఉపవర్గానికి ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు సంస్థ యొక్క సూచికల మధ్య వ్యత్యాసం డెబ్బై ఒక్క పాయింట్ ఒకటి శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మొత్తాన్ని అంచనా వేయడం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం ఒకటి ఎనిమిది ఒకటి ఆరు వేలు. ఉపవర్గానికి సగటు రెండు వందల డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ముప్పై నాలుగు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి ఆదాయం వాటా ఒక వెయ్యి నూట అరవై ఒక్క వేల డాలర్లు. ఉపవర్గం ద్వారా ఒక వెయ్యి ఏడు వందల నలభై ఏడు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం యాభై శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి రాబడి అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం ఒకటి పాయింట్ ఏడు శాతం, ఉపవర్గానికి సగటు రెండు పాయింట్ ఏడు శాతం. ఇది చిన్న స్క్వీజ్ ప్రమాద సూచిక. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి ముప్పై నాలుగు శాతం స్థాయిని చూపుతుంది Janus Henderson. అయితే ఉపవర్గానికి ఈ స్థాయి సుమారు నలభై శాతం. సంభావ్యంగా ఉపవర్గం యొక్క షేర్లు సుమారుగా షేర్ల విలువతో సమానంగా ఉంటాయి Janus Henderson. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు ముప్పై ఐదు డాలర్ల తొంభై ఏడు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం దాదాపు నలభై ఏడు డాలర్ల తొమ్మిది సెంట్లు. వాస్తవ అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారు ముప్పై ఒక్క శాతం. అందరికీ అందుబాటులో ఉండే ఆర్డర్ల పట్టికను చూద్దాం. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్ సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్ నిర్ణయాలలో ప్రతిదీ కలిగి ఉంటుంది GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. అంచనా ఆధారంగా Janus Henderson సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు ముప్పై ఐదు డాలర్ల తొంభై ఎనిమిది సెంట్లు ధర వద్ద పెరుగుదల కోసం వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది.
సంస్థ యొక్క అంచనా మదింపు ప్రమాణాల ఆధారంగా తయారు చేయబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు రెండు వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ ముప్పై మూడు పాయింట్ నాలుగు నాలుగు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఏప్రిల్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటి ట్రేడింగ్ సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ఎస్టీఈపి కౌంటర్ బ్యాలెన్సింగ్ అమ్మకపు వాణిజ్యం. బ్యాలెన్స్ ఆర్డర్పై వీడియో ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ మరొక ఆర్డర్ ప్రస్తుత స్థాయిలో మూసివేయబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు ఇన్ఫర్మేషన్ మరియు రిఫరెన్స్ సిస్టమ్ని ఉపయోగించినందుకు ప్రతి ఒక్కరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets, మీరు మొత్తం గ్రహం మీద ఉత్తమ ప్రేక్షకులు.